ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 18వ తేదీ నుంచి 24వ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 18 నుంచి 24వ తేదీ వరకు గోచార ఫలితాన్ని తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో శని, అలాగే పంచమంలో గురుడు, సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నారు. అలాగే వ్యయస్థానంలో రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు సంచారం చేస్తున్నారు. మరి ఆ యొక్క రాసులను బట్టి, ఆ యొక్క గ్రహాలను బట్టి, ఆ యొక్క గ్రహాల యొక్క దృష్టిని బట్టి మరి రాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ప్రధానంగా 4 గ్రహాలు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాయి. ఈ 4 గ్రహాలు రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు. ఈ 4 గ్రహాలు కూడా వ్యయస్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు, అనవసరపు ఖర్చులు, అనవసరంగా మీరు ఎక్స్పెక్ట్ చేయని ఖర్చులు వచ్చి మీ నెత్తి మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ వారంలో మీరు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ దూర ప్రయాణాల నిమిత్తంగా కూడా మీకు ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీకు ఆరోగ్య విషయంలో కూడా మీకు చిన్న చిన్న ఇబ్బందులు, ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు శత్రువుల సంఖ్య బాగా పెరుగుతుంది. మీ దగ్గర ఒక మాట మాట్లాడతారు, మీ వెనకాతల ఇంకో మాట మాట్లాడతారు. శత్రువుల సంఖ్య బాగా పెరుగుతుంది. శత్రువుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. ఎవరితో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలకు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ దిక్కండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దెబ్బలాట్లకు దిక్కండి. మౌనంగా ఉండిపోండి. మౌనంగా ఉండిపోతే మీ సమస్యలన్నీ కూడా మీకు చాలా వరకు తీరిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శుక్రుడు కూడా ఈ రాశి వాళ్ళకి వ్యయ స్థానంలో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా ఆదాయపరంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు, సమయానికి మీరు పనులు పూర్తి చేయలేకపోవటం, సమయానికి గమ్యస్థానాలకు చేరుకోలేకపోవటం, సమయానికి మీ పనులన్నీ కూడా పూర్తి చేయలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఈ వారంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆ జనవరి నెల 18వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులు మరి మధ్యాహ్నం నుంచి జనవరి 18వ తేదీ మధ్యాహ్నం నుంచి సాయంకాలం నుంచి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులు బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. రూపాయి పెట్టి కొనాల్సిన వస్తువు 50 రూపాయలకు కొంటారు, 50 రూపాయలు పెట్టి కొనాల్సిన వస్తువుని 200 పెట్టుకుని కొంటారు. అందువల్ల ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి ఇష్టం లేని ప్రదేశాల్లో బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇష్టం లేని ప్రదేశాలకు వాళ్ళు బదిలీలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, ఇంకో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మీరు ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 20వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి, 21వ తేదీని మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి 21, 22వ తేదీ, 21, 22 తేదీలు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఎక్కువగా సూచిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఏ పని చేసినా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో చేస్తారు. దానివల్ల ఆయా పనుల్లో మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 23వ తేదీ, 24వ తేదీ నుంచి ఖచ్చితంగా కూడా మరి 23, 24 తేదీల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాట్లాడే ప్రతి మాట కూడా మీరు కొంచెం సమయస్ఫూర్తితో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి మాట కూడా ఎదుటివాడికి అది మీకు మీ శత్రువులను పెంచే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడడం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ప్రతి విషయానికి కూడా కోప్పడిపోకుండా, ఆవేశపడకుండా మీరు నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఆ ప్లేస్ నుంచి ఇష్టం లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోండి తప్పించి అక్కడ అవతల వారితో మీరు గొడవలకు కానీ వాగ్వివాదాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో దిక్కూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కోపాన్ని, ఆవేశాన్ని కట్టడి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు కూడా యోగా, మెడిటేషన్ అనేది చేయటం అనేది ఈ రాశి వాళ్ళకి తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు మిమ్మల్ని ఎవరైనా అవమానిస్తే, మీ మీద ఎవరైనా నిందల పాలు చేస్తే వాళ్ళతో వాగ్వివాదాలకు దిక్కండా అక్కడి నుంచి మీరు బయటపడిపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో కొంచెం ఖర్చులు పెరుగుతాయి, చిన్న చిన్న అనారోగ్యాలు వేధిస్తాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా శత్రువుల సంఖ్య పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. అలాగే ఆదాయం కూడా మీకు ఆదాయం ఉన్నా ఖర్చులు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు కూడా ఈ రాశికి చెందిన జాతకులకు కుజుడు, బుధుడు, అలాగే శుక్రుడు, అలాగే రవి ఈ 4 గ్రహాల యొక్క జపం చేయాలి. అలాగే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి రోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. దానివల్ల కూడా మీకు మేలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఈ వారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఆచితూచి నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.